మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అనగా అట్టడుగు వర్గానికి చెందిన వారికి, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజలకి మేలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఎలక్షన్లో సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ఆయన ప్రజలను ఆదుకుంటానని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలు పెడితే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు కానీ అది అమలు చేసేదానికి ఆయనతో సాధ్యం కాదని చెప్పి ఎంతో మంది అపోజిషన్ పార్టీలు లేవనెత్తారు అన్నారు. మొన్న కొంచెం లేట్ అయిపోతే ఏమన్నారు? నీకి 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 ఇంటికి అదే ఏదో డైలాగ్ అన్నారు చూడు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ఎంత హేళన చేశారంటే అది చాలా వాళ్ళందరికీ ఓపిక ఉండాల. ఈరోజు సంవత్సరం కాలే, సంవత్సరం కాకుండానే నీకు పదహైదు వేలు అంటే ఇక్కడున్న నాయకులు కూడా నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు అనే మాటకి ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారంగా మూడు వేల రూపాయలున్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తారనే ఒక మంచి ఉద్దేశంతో గత ప్రభుత్వం రెండు వేలు ఉన్న పెన్షన్ని ఐదు సంవత్సరాలు నూట యాభై నూట యాభై ఇస్తూ మూడు వేలు పెన్షన్ చేస్తే ఒకేసారి నాలుగు వేలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు మరి మూడు నెలల్లో ఎలక్షన్ టైంలో ఉన్న మూడు వేల రూపాయలు కూడా ఏడు వేలు భర్తీ చేసి ఇచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అది కాకుండా రెండవ పథకం.